హలో కార్యక్రమంలో డ్రాలో ఏడవ జతైనటువంటి మునిరంగడు ఆలంకొండ గ్రామం, కృష్ణగిరి మండలం, కంబైండ్ సుదర్శనము, శ్రీరంగాపురం, ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా వారు మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 19 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ 46 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 18 సెకండ్లు చేసి ఐదవ రౌండ్ 2 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చాలా స్పీడ్ ఉంది పని, జాగ్రత్త డ్రైవర్లు కానీ ఎద్దులు కానీ.
ఎక్కువ
అందరు రాకపోతే ఈ రోజు రాకపోతే రేపు వస్తుంది. మనిషికి ఏమైనా ఇబ్బంది అయింది అనుకో మళ్ళా రాదు.
తొందర పడకోకుండా చిన్నది పవన్ కాడ తొందరపడుతున్నారు.
ఉండేది ఒకటే సామాన్, వేరేది ఏముండదు
అంత టెన్షన్ పడాలా?
మిత్రమా. మైలేజ్ మైలేజ్ రావాలా మైలేజ్.
లే లే వెనక్కి బా.
మర్చిపోకుండా.
7వ రౌండ్ పూర్తయినది. 4 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 7వ రౌండ్ లో 8 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మునిరంగడు ఆలంకొండ కృష్ణగిరి మండలం కంబైండ్ సురేంద్ర డి రంగాపురం ప్యాపిలి మండలము నంద్యాల జిల్లా.
ఏ పక్క తెలవాలని అర్థమవుతలేదు మంచిగా.
చుట్లు చుట్లు తిరిగా మైలేజ్ వచ్చింది.
బయట వాళ్ళని
శ్రీరంగాపురం ప్యాపిలి మండలము నంద్యాల జిల్లా. 9వ రౌండ్ 9వ రౌండ్ వైపు వెళ్తున్నాయి. తదుపరి వారు సిద్ధంగా సిద్ధంగా లేచారు. హోరాహోరీ పోరాటమునందు 9వ రౌండ్ పూర్తయినది. 5 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 9వ రౌండ్లో 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పికప్ లాస్ అయినది, వేగాన్ని పెంచుకోవాలి. వేగవంతమైన పోరాటం చేస్తారు. సమయం 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. మునిరంగడు ఆలంకొండ ఎడమవైపు, కుడివైపు సురేంద్ర శ్రీరంగాపురం ప్యాపిలి మండల్ నంద్యాల జిల్లా.
పోలే. లేదు, అది మంచాల కాడ అయిపోయా. ఫస్ట్ బార్కే అయిపోయా మంచాల కాడ.
హోరాహోరీ పోరాటమునందు 10వ రౌండ్ పూర్తయినది. 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దులు ఈ ఎద్దులు 10వ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ 11వ రౌండ్. మిత్రమా 11వ రౌండ్ 11వ రౌండ్. గుంజేస్తాడు డాక్టర్ గోపాల్, అన్ని అనుభవం మనుషులు ఉన్నాయి.
విడిచిపెట్టి ఆడన్నా.
11వ రౌండ్ 7 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 11వ రౌండ్ లో 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
తొలి డ్రైవర్ కాబట్టి అన్ని లెక్కలు చెప్తున్నాడు సిగరెట్.
ఎక్కి రాయి దిగురా, నీకు రాయి దిగు.
వెళ్తున్నాయి. సమయం 2 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనకబడి 13వ రౌండ్ వైపు వెళ్తున్నాయి. 13వ రౌండ్. కర్ర. ఓకే, ఆ చివరికి వెళ్ళి ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి ఒక ఇంచు లేదా ఒక అడుగు దూరాన్ని లాగిన రెండవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది.
లేదులే.
13వ రౌండ్ 8 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేశారు.
మళ్ళా ఎట్టెత్తాయి?
ఈ రౌండ్ లో ఒక ఇంచు లేదా ఒక అడుగు దూరాన్ని లాగిన రెండవ స్థానము.
ఎట్ట రెండు?
ఆ చివరికి వెళ్ళి తిప్పి
మూడులో ఇప్పుడు.
సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
ఇప్పుడు మూడులో
ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి ఒక ఇంచు లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగిన రెండవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది.
లైన్ లేకొచ్చినల్లే.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నిమిషం ఉందే.
40 సెకండ్లు ఉన్నది. కరవాల
లేవు, 50 సెలవు పెడతాయి.
నేనేమన్నా
కాదు, 14 తిప్పి రెండో దానికి కదా.
20 సెకండ్లు ఉన్నది.
రెండుకి
14 పూర్తి చేసినాయి. ఇవి ఇడిచి పెడుతుండ్రి. మళ్ళీ తలకరాండి.
మళ్ళా తిప్పుకురాల్లా.
అడగాని అడగ మా సంగ అడగాని వస్తారులేంటే ఎట్టు వస్తారు.
సుసవంతలు ఎదురు రావాలా?
పందెం పడితే
ఇక్కడ తిప్పుకురాళ్ళ, తిప్పుకురాళ్ళంట.
గుడ్డ తగ్గుతాడు మళ్ళీ.
యాడో. గాడి చెప్తానా ఊరికి లేకుండా దూరం ఎక్కువ అంటున్నా.
హలో, కార్యక్రమంలో ద్వారా ఏడవ ఎదైనటువంటి మునిరంగడు ఆలంకొండ కృష్ణగిరి మండల్ కంబైండ్ సురేంద్ర డి రంగాపురం గ్రామం
వర్షాల ఖాళీ రగ్గొట్టే.
ఇలా కొట్టేదా ఒకేటికే వచ్చిన మహేశ్వర.
మళ్ళా దుల్లంతా కొంచెం పోండి మీరు, నాకు ఆడంతా.
డి రంగాపురం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చిన 10 నిమిషాల కాల వ్యవధిలో 14 పట్టెలు తిప్పి 97 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగాయి.
150 బర్రా, బర్రా 150 బర్రా.
అనగా వారి మొత్తం స్థితుల్లో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈ 100కి బొర్రా అంటున్నా. 100కి బర్ర అంటున్నావా? నువ్వు 150 బర్రా కరెక్ట్గా కాదు, ఈ 100కే బొర్రా ఇవి అంటున్నా.